ఆశుతోషుడు, అభయంకరుడు, గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరునికి ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి సందర్భంగా అందరూ కూడా ఆనందంగా ఉండటానికి ప్రతి రాశి వాళ్ళు కూడాను వారి యొక్క రాశిని బట్టి శివుణ్ణి ఏ విధమైన మంత్రోచ్చరణ చేస్తే చక్కటి సత్ఫలితాన్ని ఆ స్వామివారు మనకు ప్రసాదిస్తాడో అందరికీ అందిస్తున్న అద్వితీయమైనటువంటి విశేషాంశం. దీని కేవలం ప్రజ్ఞా డివోషనల్ ద్వారా అందిస్తున్నటువంటి నూతన విశేషాంశం. దీన్ని ఆచరించి అందరూ అదృష్టవంతులవుతారని, sivanugraham తప్పనిసరిగా కలుగుతుందని ఆశిస్తూ, శివానుగ్రహేణ జ్ఞానప్రాప్తి, శివుని యొక్క అనుగ్రహం వల్లే జ్ఞానం సిద్ధిస్తుంది. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళు నిత్యం కూడాను శివరాత్రి నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడాను మనసులో పఠించవలసిన నామం ఓం ఆశుతోషాయ నమః, ఓం అర్ధనారీశ్వరాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం లోహితాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని జపించుకోండి. అలాగే vrushabha rasi వాళ్ళు ఉమాపతియే నమః, ఓం ఏకలింగీ నమః, ఓం విశ్వరూపాయ నమః, ఓం వ్యోమకేశాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః అని జపించి తరించండి. midhuna rasi వాళ్ళు ఓం కైలాసవాసీ నమః, ఓం కృపానిధి నమః, ఓం హర హరాయ నమః అనుకోండి. karkataka rasi వాళ్ళు ఓం డమరూపాయాయ నమః, ఓం హరహరాయ నమః అనుకోవాలి. simha rasi వాళ్ళు జాగ్రత్తగా బాగా పఠించండి. ఓం మహాదేవాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలేశ్వరాయ నమః అని శివరాత్రి నాడు జపించండి. kanya rasi వాళ్ళు ఓం పాప విమోచకాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం పశుపతే నమః, ఓం నరేశాయ నమః అని చెప్పేసి జపించాలి. తులారాశి వాళ్ళు ఓం తాండవకర్తాయ నమః, ఓం తనునపతి నమః, ఓం తారకాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం రామేశ్వరాయ నమః అనుకొని పఠించాలి. vruchika రాశి వాళ్ళు ఓం నీలకంఠాయ నమః, ఓం నిఖిలేశ్వరాయ నమః, ఓం నాగరాజాయ నమః, ఓం నరేశాయ నమః, ఓం నందీశ్వరాయ నమః, ఓం యక్షస్వరూపాయ నమః అని ధ్యానం చేయండి. ధనుసు రాశి వాళ్ళు ఓం భుజంగభూషణాయ నమః, ఓం భగవతే నమః, ఓం భీమాయ నమః, ఓం భార్గవాయ నమః, ఓం భైరవాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః అని ధ్యానించండి. మకర రాశి వాళ్ళు ఓం జగన్నాథాయ నమః, ఓం జటాధారీ నమః, ఓం జగద్వ్యాపీ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం భోలేనాథాయ నమః అని జపించాలి. అలాగే కుంభరాశి వాళ్ళు ఓం శంకరాయ నమః, ఓం శంభునాథాయ నమః, ఓం శంభవే నమః, ఓం సిద్ధేశ్వరాయ నమః, ఓం శశిరేఖాయ నమః అని ధ్యానించాలి. అలాగే మీనరాశి వాళ్ళు ఓం చంద్రశేఖరాయ నమః, ఓం దేవాదిదేవాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం సంహారకాయ నమః, ఓం గౌరీపతి నమః, ఓం శక్తిప్రియాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః అని జపించాలి. ఈ విధంగా మహాశివరాత్రి పర్వదినంలో ప్రతి ఒక్క రాశి వాళ్ళు కూడాను ఇది విన్నా చాలు, వారికి సర్వ సంపదలు, సర్వైశ్వర్యాలు ఆశుతోషుడైన పరమేశ్వరుడు అనుగ్రహించుగాక. సర్వే జనా సుఖినో భవంతు.